యాక్టింగ్లో హీరోయిన్ అవ్వాలనుకుని వచ్చింది. సో హీరోయిన్ అవ్వడం అంత ఈజీ కాదు కాబట్టి మధ్యగర మధ్యతరగతి కుటుంబమే ఆ పాపది. సో ఏం చేసిందంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని టిక్ టాక్ షోలు, టిక్ టాక్ ఉండేది కదా, ఆ టిక్ టాక్లోనే డ్యాన్సులు అవన్నీ, చిన్న పాప కదా, సో చిన్నపిల్ల బుజ్జిగా ఉండడం వల్ల అన్నీ ఆ పాప ఆ రోజుల్లో ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం చెప్తున్నానమ్మా, ఆ పాప చాలా చిన్నది, టెన్త్ క్లాస్ అప్పుడు డ్యాన్సులు అన్నీ వేసింది, బాగా ఫేమస్ అయింది, మన వాళ్ళు అందరూ లైక్ చేశారు పాపకు చిన్న క్యూట్గా ఉండడం వల్ల. సో తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఆ కోసంతో డబ్బులు సంపాదించుకొని బిస్కెట్లు చాక్లెట్లు కొనుక్కుంటూ లిప్స్టిక్లు అనుకుని మరి యాక్టింగ్ చేస్తుంది, అంతా బాగానే ఉంది. సో పాప అప్పుడు మన షణ్ముఖ్ జశ్వంత్తోని పరిచయం ఏర్పడింది. సో షణ్ముఖ్ జశ్వంత్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కథ తర్వాత చెప్తాను, సెకండ్ హాఫ్లో చెప్తాను. సో వాళ్ళతో పరిచయం ఏర్పడింది. సో పాప ఈ బాబు ఇద్దరు కలిపి మంచిగా డ్యాన్సులు, పాటలు, ఆటలు, పాటలు, తర్వాత షార్ట్ ఫిలిమ్స్ తీసేవారు. షార్ట్ ఫిలిమ్స్ తీయడం వల్ల సో ఈ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, కాలేజ్ స్టూడెంట్లకి బాగా ఎక్కేసింది. సో ఆ ఏజ్గా ఆ ఏజ్లో ఉండడం వల్ల మంచి భలే ఉండేది అనుకో.